Hello viewers, welcome to Nade kitchen. ఈరోజు వీడియోలో మీరు చూడబోతున్నది traditional sweet item Sankranti special అరిసెలు. ఈ అరిసెలు మెత్తగా సాఫ్ట్గా చాలా టేస్ట్గా ఉంటాయి. కానీ చాలాసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది కొంచెం క్రంచీగా కూడా ఉంటే ఎంతో బాగుంటుంది అని. మరి ఈరోజు వీడియోలో బయట ఇలా క్రంచీగా లోపల చాలా సాఫ్ట్గా ఈ అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూసేద్దాం. మీరు కనుక ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీ మొత్తం చూసిన తర్వాత మా రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్తో ఈ రెసిపీని షేర్ చేసుకోండి. మరి ఎంతో సాఫ్ట్గా క్రంచీ క్రంచీగా చాలా టేస్ట్గా ఉండే ఈ అరిసెల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు వీడియోలో ఆలస్యం చేయకుండా చూసేద్దాం. అరిసెల పాకం కోసం ఇలా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని అది కొద్దిగా వేడెక్కిన తర్వాత దాంట్లో ఒక గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ కొద్దిగా హీట్ అయింది కదా, ఇందులో ఒక కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పంచదారను కూడా యాడ్ చేసేసి మనం పాకం పట్టుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు బెల్లం అరకప్పు పంచదార కోసం నేను నాలుగు కప్పుల బియ్యపిండిని రెడీ చేసుకున్నాను. ఎందుకంటే బియ్యపిండి మనకు తడిపిండిని మాత్రమే అరిసెలు చేయడానికి వాడాలి. ఒకవేళ మనకు పిండి కనుక సరిపోకపోతే పొడిపిండి వేయలేము, అలాంటప్పుడు రెసిపీ చెడిపోతుంది. అందుకని మనం పిండిని ముందే కొద్దిగా ఎక్స్ట్రా రెడీ చేసి పెట్టుకుంటే మనం వాడుకోగా మిగిలిన పిండిని మనం దేనికైనా స్నాక్స్ వేసుకుందుకు కానీ దోశలు వేసుకుందుకు కానీ యూజ్ చేసుకోవచ్చు. అందుకే ముందే కొంచెం ఎక్కువ పిండిని రెడీ చేసి పెట్టుకోండి. అరిసెల కోసం ఇలాగా మనం బియ్య పిండిని ముందు రెడీ చేసి పెట్టుకోవాలి. ఇది ఎయిట్ అవర్స్ నానబెట్టుకున్న బియ్యంతో తయారు చేసుకున్న పిండి. ఇది తడిపిండి మాత్రమే. దీనికోసం అరిసెలు తయారు చేయడానికి పొడి పిండిని మనం ఎట్టి పరిస్థితుల్లోని యూజ్ చేయకూడదు. మనకి బెల్లం పంచదార పూర్తిగా కరిగిపోయింది. దీన్ని ఒకసారి స్ట్రెయిన్ చేసేసుకుందాం. ఇలా ఒక గిన్నెలో స్ట్రైనర్ని పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పాకాన్ని ఇందులో ఫిల్టర్ చేసేద్దాం. బెల్లంలో డస్ట్ ఉంటుంది కదా, ఈ ఫిల్టర్ చేయకపోతే మనకి ఇసుకంతా తగులుతూ ఉంటుంది. ఒకసారి ఈ కడాయిని వాష్ చేసుకుని మనం ఫిల్టర్ చేసి పెట్టుకున్న ఈ బెల్లం పాకాన్ని ఇందులో యాడ్ చేసేద్దాం. ఇలా ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ని పోసుకొని పాకం చెక్ చేసుకోవడానికి రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు ఒకసారి అరిసెల పాకాన్ని చెక్ చేసుకుందాం. ఇలా బౌల్లోని కొద్దిగా ఇలా పాకాన్ని వేసుకుంటే మనకి ఇలాగా బాల్ లాగా రావాలి. అంతేకాకుండా ఇలా చేస్తే సాగినట్టు రావాలి. ఇంకో టిప్ కూడా మీకు చూపిస్తాను. ఇలా ఒక ప్లేట్ మీద ఈ అరిసెల పాకాన్ని గట్టిగా కొడితే ఇలా టంగుమని బెల్ సౌండ్లా రావాలి. అంటే మనకి పాకం రెడీ అయిపోయినట్టు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని.
ఇప్పుడు మనం ఇందులో నువ్వుల్ని వేసేసుకుందాం. చాలామంది నువ్వుల్ని అరిసెలు అద్దుకునేటప్పుడు చేస్తారు. అలా చేస్తే అరిసెలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆ నువ్వులు అందులోకి వెళ్ళిపోయి ఆయిల్ అంతా పాడైపోతుంది, అలాగే రెసిపీ కూడా చెడిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొద్ది కొద్దిగా బియ్యపిండిని వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా బియ్యపిండిని యాడ్ చేసుకుంటూ ఎక్కడా మనకి ఉండకట్టకుండా జాగ్రత్తగా దీన్ని మెత్తగా ముద్దలా కలుపుకోవాలి. మనకి ఇలాగా అరిసెల పాకం రెడీ అయిపోయింది. దీన్ని పూర్తిగా చల్లారిన తర్వాత మనం అరిసెల్లాగా ఒత్తుకుందాం. మనం తీసుకున్న ఒక కప్పు బెల్లం, అరకప్పు పంచదార కోసం మనకి నాలుగు కప్పుల బియ్యం పిండి పట్టింది కరెక్ట్గా. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత మనం అరిసెలు వేయించుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న పాకాన్ని ఇలా మనం గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. మనకి పిండి ఇలా పట్టుకుంటే ఇలాగా మనకి బాల్ ఫామ్ అయినంత థిక్గా రావాలి. ఇప్పుడు ఇది ఆరిపోకుండా దీనిపై కొద్దిగా ఆయిల్ని స్ప్రెడ్ చేసేసుకుందాం. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీనిపై ఒక మూత పెట్టేసి ఇది పూర్తిగా చల్లారినంత వరకు ఉంచేయాలి. అరిసెలు వేయించుకోవడానికి ఇలా ఒక ప్యాన్ని పెట్టుకొని దానిలో డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టి బాగా వేడెక్కనివ్వాలి. మనకు ఆయిల్ బాగా హీట్ అయింది. ఇప్పుడు ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని దానికి కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పిండి ముద్దని ఇలా నొక్కుకొని అరిసెల్లా ఒత్తుకోవాలి. మనకి ఇలాగా హాఫ్ ఇంచు మందం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కాగే నూనెలో వేసేద్దాం. అలా అన్నిటినీ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొకటి వేద్దాం. రెండు వైపులా తిప్పుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది మనకి ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఆయిల్లోంచి తీసేద్దాం. ఇలా ఒక చిల్లులు ఉన్న గరిటెని పెట్టుకొని దీని మీదకి ఈ అరిసెని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని ఇలా ఒక స్టీల్ గిన్నె అడుగుతో దీన్ని ఇలాగా ఒత్తేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ అంతా కూడా మళ్ళీ మనకి కడాయిలోకి పడిపోతుంది. ఇలా ఒత్తుకుని దీన్ని ఒక శుభ్రమైన క్లాత్ మీద వేసుకోవాలి.
అది ఫ్రై అవుతుంది కదా, ఇంకోటి మనం వేసేసుకుందాం. అన్నీ ఒకేసారి తీసి ఒకేసారి ఫ్రై చేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఇప్పుడు దీన్ని వేసేసి దాన్ని తీసేద్దాం. ఇలా అన్నిటినీ ఒత్తుకొని ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే అరిసెలు రెడీ అయిపోతాయి. అంతే, అన్నిటినీ వేయించి ఇలా ప్లేట్లో పెట్టుకుంటే సర్వ్ చేసుకోవడానికి మనకి క్రంచీ క్రంచీగా సాఫ్ట్ సాఫ్ట్గా ఉండే అరిసెలు ready. Thank you for watching.